హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియోస్ అయితే వన్ వీక్ అయింది పెట్టాక. ఎందుకంటే నేను మా ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ వాళ్ళ మ్యారేజ్కి వచ్చానమాట. అది తిరుపతి దగ్గర. I mean నేను ఇప్పుడు కడప, నిన్న మ్యారేజ్కి అటెండ్ అయ్యి మళ్ళీ మా బ్రదర్ ఉంటారు, ఆయన ఇంటికి వచ్చాను. ఆయన లేరు, నైట్ నన్ను ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయినారు. అయితే వాళ్ళ చేలో వాటర్ మిలన్ పండినాయి అనమాట. మామూలుగా అయితే నేను ఇంత పెద్ద పెద్ద కాయలు చూడలేదు. ఒకసారి అయితే చూపిస్తా చూడండి. నేను కట్ చేసిన ఆల్రెడీ, సో చూపిస్తా చూడండి. ఇదైతే చిన్నగానే ఉంది. చిన్నగా అంటే ఇది ఒక ఫైవ్ కేజీస్ ఉండొచ్చు. నేను కట్ చేసిన ఇప్పుడే, మా మా అన్నయ్య వాళ్ళ పొలంలో పండినాయి అన్నమాట. ఇదైతే టెన్ కేజీస్ ఉంటుంది ఫ్రెండ్స్. నా చేయి ఆల్మోస్ట్ పెద్దగా ఉంటుంది. అట్లాంటిది ఈ కాయ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇది నేను ఇప్పుడు బెంగళూరుకి వన్ థర్టీ కిలోమీటర్స్ దగ్గరలో ఉన్నా. అసలు ఈ కాయ చూడండి ఎంత పెద్దగా ఉందో, సౌండ్ భలే వస్తుంది. పండిపోయింది బాగా. ఎంత పెద్దగా ఉందో అసలు, ఎంత బాగుందో చూడండి. అసలు సూపర్ అంటే సూపర్ ఉంది. సో ఇదైతే పొలంలో పండినాయి. మా అన్నయ్య నా కోసం తీసి పెట్టారనమాట. ఇదైతే చాలా పెద్దగా ఉంది. ఇది హైదరాబాద్ తీసుకెళ్ళమన్నారు, కానీ దీన్ని మొయ్యాలంటే దీని దీ ఇంత ఇంత తినాలి నేను అప్పుడు. సో నాకు ఆల్రెడీ లగేజ్ ఉంది కాబట్టి నేను ఇది తీసుకెళ్ళలేను, దాన్ని మిస్ అవుతున్నా. ఇదైతే ఇప్పుడు నేను తిందామని కట్ చేసుకున్నాను అనమాట. ఎందుకు ఇది పెట్టినామంటే ఇది అన్నయ్య వాళ్ళ రూమ్, సో అందుకని ప్లేట్స్ అట్లా ఉన్నా ఓపిక లేదులేండి, తెచ్చుకునే ఓపిక. ఇంత దూరం వచ్చి అంత. సో నేనైతే వాటర్ మిలన్ ఇందాక కట్ చేసిన తిన్నా. తర్వాత ఆకలేస్తుంటే అన్నయ్య అంటే బిర్యానీ తెప్పించారనమాట. పుంగనూరు ఏరియా ఇదంతా. సో అక్కడైతే బిర్యానీ అయితే తెచ్చారు, చూపిస్తా. నేను ఇంత తినలేను, కాకపోతే టేస్ట్ చూపించడం కోసం అని చెప్పేసి ఈ వీడియో తీస్తున్నా. నాకు పట్టుకోవడానికి లేదు, సో నేను ఇక్కడ పెట్టి చూపిస్తాను. యాక్చువల్లీ అయితే ఇందులో లెగ్ పీస్ ఒకటి, బాడీ పీస్ ఒకటి వచ్చింది. రైస్ అంతా ఎల్లో కలర్లోనే ఉంది. అండ్ ఒక పెద్ద ఆనియన్ అండ్ కీరా, చిన్న లెమన్ ముక్క. అండ్ ఇవి నేను ఇంకా తీయలేదు. రైతా ఇంకా అది నాకు దాని పేరు గుర్తు రావట్లేదు సడన్గా. అన్నయ్య అయితే లేడు, నాకు చాలా బాధ వేస్తుంది. రూమ్లో ఒక్కదాన్నే ఉన్నా, బోర్ కొడుతుంది, ఏం చేయాలో కూడా అర్థం కావట్లే. వాని కోసమే వచ్చిన, కానీ వాళ్ళు లేడు. అంటే వర్క్ ఉంది యాక్చువల్గా అన్నయ్యకి, అందుకే నన్ను వదిలేసి వెళ్ళిండు, లేకపోతే వెళ్ళేవాడు కాదు. రైస్ ఒక్కటైతే బాగుంది, అంటే టేస్ట్ చాలా బాగుంది.
చికెన్ పీస్ లెగ్ పీస్ వచ్చింది. మొత్తం ఉడికిపోయింది. అండ్ దీంట్లో కూడా లెమన్ ఉంది. టేస్ట్ అయితే సూపర్ ఉంది. సేమ్ హైదరాబాద్ లాగానే ఉంది. చాలా బాగుంది. నాకు ఎక్కడో తెలియదు, బయట నుంచి తెప్పించాడు అన్నయ్య. కానీ నేను ఇంత తినలేను. కానీ వాడు నాన్ వెజ్ తినడు, సో నేను తిని పడేయాలి అంతే, చేసేది ఏం లేదు. పీస్ అయితే చాలా బాగుంది. బాయ్, ఈ వీడియో అంతే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye guys.